నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
ప్రభు నామంలో మీ అందరికీ వందనాలు చెల్లించుకుంటా ఉన్నాను. నా పేరు వనమాల, నేను హైదరాబాద్ నుంచి ప్రార్థిస్తూ ఉన్నాను. ఒక నిమిషము ఒక జిల్లా ప్రేయర్ ఫెలోషిప్ దేవుడు స్టార్ట్ చేసి మూడు వందల అరవై ఐదు రోజుల్లో మూడు వందల అరవై ఐదు డిస్ట్రిక్ట్స్ కోసం ప్రార్థించడానికి దేవుడు చూపిన నమ్మకత్వాన్ని బట్టి దేవుడికి వందనాలు చెల్లించుకుంటా ఉన్నాను. అలాగే ఈరోజు జార్ఖండ్ స్టేట్లోని కుంటి అనే డిస్ట్రిక్ట్ కోసం ప్రార్థించుకుందాం. పరిశుద్ధమైన దేవ, మహిమ కలిగిన దేవుడవు, మహోన్నతమైన దేవ, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. మార్గము, సత్యము, జీవమైన గొప్ప దేవ, రక్షణకు ఆధారమైన గొప్ప దేవ, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటా ఉన్నాను. దేవా, మరి జార్ఖండ్ స్టేట్లోని కుంటి అనే డిస్టిక్లో ఉన్నటువంటి ఆరు మండలాలను ఏడు వందల యాభై ఎనిమిది విలేజెస్ని జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తూ ఉన్నాను. అక్కడ ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకునండి. వాళ్ళ హృదయాలు నెరిగిన దేవుడవు, వారి యొక్క పాప స్థితిని ఎరిగిన దేవుడవు నా ప్రభా. నువ్వు మాత్రమే రక్షించడానికి సమర్థుడవు ప్రభా. పరలోక మార్గము నీవే నా ప్రభా. జ్ఞాపకం చేసుకొని అక్కడున్న ప్రతి బిడ్డ నా ప్రభా రక్షణలోనికి రాగలడానికి, వాళ్ళ హృదయాలు వాళ్ళ జీవితాలు మారడానికి సహాయం చేయమని అడుగుతా ఉన్నాను. అలాగే నా ప్రభా అక్కడున్న పొలిటికల్ లీడర్స్ని, గవర్నమెంట్ అఫీషియల్స్ని కూడా జ్ఞాపకం చేసుకొని చక్కగా రూల్ చేయగలడానికి తగిన జ్ఞానమును దయచేయండి. వారిని కూడా రక్షించుకునమని అడుగుతా ఉన్నాను. అలాగే నా ప్రభా యూట్యూబ్ ఛానల్లో ఉన్నటువంటి నా ప్రభా ప్రేయర్ ఫెలోషిప్ని కూడా జ్ఞాపకం చేసుకొనండి. నాయన వారి కుటుంబాలని వారిని బ్లెస్ చేయమని, నీవే మహిమా ఘనత ప్రభావాలు పొందుకొనమని యేసు నామములో అడుగుతా ఉన్నాను తండ్రి, ఆమెన్.